Praise the lord. ప్రభు పేరట మీ అందరికీ నా వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ప్రార్థన గురించి అనేకమైన విషయాలు మీతో పంచుకోవాలని, మీతో చర్చించాలన్నది నా యొక్క ఆశ. అందుకనే ప్రార్థనలో భాగంగా, ప్రార్థన గురించిన వివరణలో భాగంగా ఈ వీడియో రెండో వీడియో అండి. మీతో ప్రార్థన గూర్చిన ఆసక్తికరమైన విషయాలను పంచుకోవాలని నేను ఆశ కలిగి ఉన్నానండి. సాధారణంగా మనకు ఇష్టమైన వారు, ఆప్తులు లేదా ఆత్మీయులు కనిపిస్తే మంచిగా పలకరిస్తాము, వారితో సమయం గడపడానికి ప్రయత్నిస్తాము, వారితో మాట్లాడడానికి, అనేక విషయాలు చర్చించడానికి ఎంతగానో ఇష్టపడుతూ ఉంటాం. వారితో చక్కటి అనుబంధం కలిగి ఉండడానికి ఎంతగానో కోరుకుంటాం. అయితే ఇలాగా మనం మాత్రమే కాదండి, మన దేవుడు కూడా ఇలాగే అనుకుంటారండి. దేవుడు కూడా తో నాతో ఇలా సంతోషకరమైన చక్కటి అనుభవాన్ని, చక్కటి రిలేషన్షిప్ కావాలని ఆయన ఇష్టపడుతున్నారండి. మరి మనం దేవుడితో ఎలా మాట్లాడాలి అని అనుకుంటున్నారా? అది ఒక ప్రార్థన ద్వారానే సాధ్యమండి. ప్రార్థన అనేది దేవుని యొక్క పిల్లలైన మనకు ఇచ్చినటువంటి ఒక ప్రత్యేకమైన హక్కు అండి. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారం, ఎవరైతే తన నామమందు విశ్వాసం ఉంచుతారో, ఎందరూ ఆయనను అంగీకరించి ఉంటారో వారందరికీ దేవుని పిల్లలు అగుటకు అధికారము కలదు అని ఆయన పిల్లలు అయ్యే అధికారాన్ని దేవుడు మనకి ఇచ్చారండి. అలాంటి హక్కును దేవదూతలకు కూడా ఇవ్వలేదండోయ్. కానీ నీకు నాకు అటువంటి ఒక గొప్ప ఆధిక్యతను, అటువంటి గొప్ప అర్హతను, అటువంటి మంచి అవకాశాన్ని ఆయన మనకి అనుగ్రహించారండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదు నుంచి పద్దెనిమిది వచనాల వరకు చూసినట్టయితే ప్రార్థన అనేది ఎలా చేయాలి అనేది అక్కడ చాలా చక్కగా మన ప్రభువు వారు వివరించారండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనంలో మీరు ప్రార్థన చేయుచున్నప్పుడు అని అక్కడ ప్రార్థన గురించి ప్రారంభించారండి. కానీ అక్కడ ఒకవేళ మీరు ప్రార్థన చేస్తే అనలేదు. ఎందుకంటేనండి, ఆయన మనము ఆయన వద్దకు తప్పక వస్తామని ఆయనకు ముందే తెలుసు. ఆయనతో మాట్లాడతామని ఆయనకు తెలుసు. మన ప్రార్థనలు అనేవి ఎలా ఉండాలంటే వట్టి మాటలుగా కాకుండా, ఆచారబద్ధంగా కాకుండా, హృదయపూర్వకముగా దావీదు ప్రార్థన చేసినట్టుగా, హన్నా ప్రార్థన చేసినట్టుగా మన ప్రార్థన అనేది ఉండాలి. దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు. ఆయన నీ అవసరాలను, నీ బాధలను, నీ కష్టాలను నీవు మాటలతో చెప్పకపోయినా కానీ ఆయన తన హృదయంతో వింటూ ఉన్నారు. నీవు బయట వ్యక్తుల వద్ద నటించినట్టు ఆయన యొద్ద నటించిన అవసరం లేదు. ఆయన దగ్గరకు ఒక మాస్క్ పెట్టుకొని రావాల్సిన పని లేదు. నువ్వు నువ్వుగా, నీవు ఎలా ఉంటావో, నీ ఒరిజినాలిటీ ఎలా ఉంటుందో అలా వద్దకు రావాలని ఆయన ఆశపడుతున్నారు. ఆయన నీ హృదయంలోనికి రావడానికి, నీతో మంచి రిలేషన్షిప్ను మెయింటైన్ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. నీ హృదయంలో చోటు ఆయనకిస్తావా? నీ హృదయంలోనికి ఆయనను ఆహ్వానిస్తావా? లేదంటే ఇంకా ఆయనను ఆహ్వానించకుండా అలాగే వేచి ఉండేలాగా చేస్తావా? నిర్ణయం నీదే. మరొక వీడియో ద్వారా ప్రార్థన గురించిన ఆసక్తికరమైన విషయాలను మీతో పంచుకుంటాను. అంతవరకు సెలవు. Thank you so much. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.